ప్రజలకు మెరుగైన వైద్యం అందించడానికి కావలసిన ఆధునిక పరికరాలు ల్యాబొరేటరీ శ్రీకాళహస్తి ఏరియా ఆసుపత్రి నందు అందుబాటులో ఉన్నాయని, ఏదైనా తక్కువ ఉన్నా వాటినికి సంబంధించిన నిబంధనల మేరకు త్వరలో అందుబాటులోనికి తెస్తామని, ప్రజలు సద్వినియోగం చేసుకొని అన్ని వైద్య సదుపాయాలను మెరుగైన వైద్యం ప్రజలకు అందించాలని వైద్యాధికారులకు జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ సూచించారు. బుధవారం మధ్యాహ్నం శ్రీకాళహస్తి ఏరియా ఆసుపత్రిని జిల్లా కలెక్టర్ ఆకస్మిక తనిఖీ చేసి ఆసుపత్రి మొత్తం కలియ తిరిగి వార్డుల్లో అడ్మిషన్లో ఉన్న పేషెంట్లతో మాట్లాడుతూ చికిత్స ఎలా ఉందని, డబ్బులు ఏమైనా తీసుకున్నారా అని, ఆహారం ఆసుపత్రిలో అందిస్తున్నారా, ఎలా ఉందని ఆరా తీశారు. సర్జరీలు ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ కింద చేస్తున్నారా అని అడుగగా వారు ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ కింద సర్జరీ చేశారని, మెరుగైన వైద్యం అందిస్తున్నారని, ఆహారం బాగుందని తెలిపారు. అనంతరం ల్యాబొరేటరీని పరిశీలించి ఆధునిక పరికరాలు తదితర ఎక్విప్మెంట్లు, రక్త పరీక్షలు సదుపాయాలను పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేశారు. ఆసుపత్రి సూపరింటెండెంట్ విజయలక్ష్మి, సిఎస్ఆర్ఎంఓ డాక్టర్ మధు తదితర వైద్య అధికారులు సిబ్బందితో కలెక్టర్ సమీక్షించి మాట్లాడుతూ వారు తెలిపిన వివరాల మేరకు ఆసుపత్రి జనరేటర్ చాలా కాలం నుండి పనిచేయడం లేదని తెలపగా ఎంఎస్ఐడిసి అధికారి కలెక్టర్ ఫోన్లో మాట్లాడి వారంలోపు జనరేటర్ మరమ్మతులు పూర్తి చేయాలని ఆదేశించారు. అలాగే కంటి అప్లికేషన్స్ చేసే సీనియర్ కంటి వైద్య అధికారి అందుబాటులో ఉన్న నేపథ్యంలో ఆప్తమాలిక్ ఓటీ సేవలు, కంటి శస్త్రచికిత్సలు ఈ నెల ఇరవయవ తేదీ నుండి అందుబాటులోకి రావాలని ఆదేశించారు. ప్రతిరోజు ఏరియా ఆసుపత్రికి సుమారు ఐదు వందలకు పైగా రోగులు ఓపీ ఉంటుందని వైద్యాధికారులు తెలిపారు. డెంటల్ ఇంప్లాంట్ కొరకు వైద్యాధికారులు కొంత పరికరాలు కావాల్సి ఉన్నాయని తెలపగా కలెక్టర్ దానిపై సానుకూలంగా స్పందించి ఆసుపత్రి సూపరింటెండెంట్కు సూచనలు చేశారు. జనరల్ మెడిసిన్ వైద్యాధికారి పోస్టు ఖాళీగా ఉందని తెలపగా ప్రత్యామ్నాయ ఏర్పాట్ల కొరకు డెప్యుటేషన్ చర్యలు తీసుకోవాలని డీసీహెచ్ఎస్కు సూచించారు.
హాస్పిటల్ మనకి సుమారుగా five hundred to five fifty O P everyday ఉంటుంది. ఐపీ కూడా almost hundred and twenty to hundred and thirty ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా డిపార్ట్మెంట్స్ అన్ని డాక్టర్స్ అందరూ ఉన్నారు. Except for general medicine doctors ఒకరు కూడా లేరని నా దృష్టికి తీసుకురావడం జరిగింది. సో వేరే హాస్పిటల్ లోడ్ తక్కువ ఉన్న హాస్పిటల్ నుంచి ఇక్కడికి జనరల్ మెడిసిన్ డాక్టర్ని ఒకరిని త్వరలోనే అట్లీస్ట్ డెప్యుటేషన్ మీద ఇక్కడికి మినిమం వారానికి త్రీ టు ఫోర్ డేస్ పనిచేసే విధంగా పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ కొన్ని సమస్యలు చెప్పున్నారు. ఏదైతే డెంటల్ ఇంప్లాంట్స్కి సంబంధించి రూట్ కెనాల్కి సంబంధించి కొంచెం మెటీరియల్ కావాలి, అది కూడా సూపరింటెండెంట్ గారికి ఎలా ప్రొక్యూర్ చేయాలో ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఒక వన్ వీక్ టెన్ డేస్ అంటే by September twenty eighth by September twenty eighth మనకి ఇక్కడ ఆఫ్తాల్ ఓటీ స్టార్ట్ చేయబోతున్నారు. ఆల్రెడీ ఓటీ ఉంది ఒకటి, కానీ దాన్ని ఆఫ్తాల్ కేసెస్ ఏం చేయటం లేదు. సో కంటికి సంబంధించిన శస్త్రచికిత్సలన్నీ కూడా వచ్చే సెప్టెంబర్ ఇరవై తారీఖు నుంచి ఇక్కడ ఎలాగో సీనియర్ డాక్టర్ కూడా ఆఫ్థల్మాలజిస్ట్ ఉన్నారు. ఆవిడ పర్యవేక్షణలో మనకి సూపరింటెండెంట్ గారు నెక్స్ట్ వన్ వీక్లో ఆఫ్తాల్ ఓటీ కూడా స్టార్ట్ చేయడం జరుగుతుంది.